గ్రామానికి సంబంధించింది మంకాల్ గ్రామానికి సంబంధించిన దేవాలయము. ఈ సర్వే నెంబరు 475 నుంచి 482 సర్వే నెంబర్ వరకు ఈ దేవాలయము విస్తరించి ఉంది. ఈ దేవాలయము రామలింగేశ్వర స్వామి దేవాలయము పురాతనమైనది. 800 సంవత్సరాల నుండి ఈ దేవాలయం ఉంది. దీని ఆనవాళ్ళు కానీ దీనికి సంబంధించిన అతి పురాతనమైన దేవాలయము కోనేరు, అదేవిధంగా రాముని యొక్క గుడి ఇవన్నీ ధ్వంసమైనవి. ఈ మధ్యనే ఒక 5 సంవత్సరాల నుంచి ఈ రామలింగేశ్వర స్వామి దేవాలయాన్ని పునరుద్ధరించాలని ఈ అందరూ విశ్వ హిందూ పరిషత్ మరియు గ్రామ ప్రజలు మండలంలోని ప్రతి గ్రామంకెళ్ళి ఈ 5 సంవత్సరాల నుంచి ఈ దేవాలయానికి రావడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ దేవాలయాన్ని అందరూ కబ్జాకోరులు ఏం చేసిరంటే 500 మన స్వతంత్రం వచ్చిన తర్వాత 1952 నుంచి మన తెలంగాణ ఏర్పడ్డ తర్వాత దీని యొక్క రికార్డులను తారుమారు చేసిర్రు. అందులో భాగంగానే దీన్ని ఈ దేవాలయాన్ని కబ్జా చేయడానికి చూస్తున్నారు. కాబట్టి ఈ దేవాలయాన్ని రక్షించుకునేది ప్రతి హిందువు మీద ఆధారపడి ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దేవాలయ రక్షణ కోసం పూనుకొని ప్రతి ఒక్కరూ ప్రతి దేవాలయాన్ని కానీ ప్రతి పాడుబడ్డ దేవాలయాన్ని కానీ పునరుద్ధరించి ఈ రామలింగేశ్వర స్వామి మహిమ ఉన్నదే కాబట్టి ఇన్ని వందల సంవత్సరాల తర్వాత ఇది వెలుగులోనికి వచ్చింది. ప్రతి భక్తుడు ఈ రామలింగేశ్వర స్వామిని దర్శించుకొని తరించవలసిందిగా మనవి చేస్తున్నాం. విశ్వ హిందూ పరిషత్ తరపున ప్రతి ఒక్క హిందువు ఈ దేవాలయాన్ని దర్శనం చేసుకొని శివుని యొక్క ఆజ్ఞను తీసుకొని ఈ దేవాలయ రక్షణకు పూనుకొనవలసిందిగా మనవి చేస్తున్నాం.
రాముని గుడి, ఇక్కడ ఉన్నటువంటి శివాలయం రెండు విధంగా కాబట్టి శివకేశవుల ఆలయం అని చెప్పినంగా ఈ యొక్క గుడిని, పురాతన గుడిని నామకరణంతో పిలుస్తుంటారు. అయితే మహేశ్వరం చరిత్ర కానుకొని చూసుకుంటే అనేక పురాతనమైనటువంటి శివాలయాలను మనం దర్శనమిస్తాయి, గుర్తుపెట్టుకోండి. మహేశ్వరం చరిత్ర తీసుకుంటే విధంగా శివగంగ విధంగా వేరేళ్ళ పేరు మీద ఉంది, గుర్తుపెట్టుకోండి. రికార్డులో చూస్తే మాత్రం మహేశ్వరం శివాలయం విధంగా శివగంగ విధంగా గుడి పేరు మీద లేదు, ఆ యొక్క గుడి వేరే పేరు మీద ఉన్నది.
ఇది ఉంది కదా,
మేము ప్రత్యక్షంగా చూడడం జరిగింది. ఒక బాండ్ పేపర్, 1 రూపాయి బాండ్ పేపర్ మీద దాదాపు మహేశ్వరం శివాలయానికి సంబంధించిన విధంగా 1200 ఎకరాల పొలము సాక్షాత్ ఆ స్వామి పేరు, ఆలయం పేరు మీద ఉండే. ఆ రికార్డులన్నీ తారుమారు చేసి ఈరోజు రజాకార్ల కాలంలో మొత్తం ఆ శివాలయాన్ని మొత్తం ధ్వంసం చేయడం జరిగింది.
అట్లా ముందుకెళ్ళి అట్లా బార్డర్స్ ఉన్నాయి ఆల్రెడీ 3 ఎకరాల వరకు ఉన్నట్లుంటుంది.
అదే విధంగా ఈ యొక్క గుడిని పూర్తిగా మనం చూస్తే రాముల ఆలయం విధంగా ఆ రజాకార్ల కాలంలో పూర్తిగా ధ్వంసం చేయడం జరిగింది.
ఆడలేది బునియాది తీసి ఇట్లా కట్టి చూడు వెనకటికి అవన్నీ కట్టినవే, అవన్నీ అక్కడ ఆ మూల మీద గిట్ట ఉన్నాయి మళ్ళా.
ఇక్కడ శివుని ఆలయం విధంగా మొత్తం పూర్తిగా ధ్వంసం చేయడం జరిగింది. అదే విధంగా ఇక్కడ భూమి దాదాపు ఈ యొక్క రేట్లు పెరగడంతో ఈ యొక్క ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి గుడి ఈ యొక్క స్థలాల మీద రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు కన్నులు పడ్డాయి. వాళ్ళందరి ఎట్టి పరిస్థితుల్లో ఇది యొక్క భూమి విలువ 10 కోట్ల రూపాయలు ఇప్పుడు ఎకరం పలకడం జరుగుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దీన్ని వశం చేసుకోవాలని చెప్పినంగా బ్లూ షీట్లు వేసుకుంటా మొత్తం మీద ఈ గుడి ఒక వాస్తవానికి ఎవరైతే కాంట్రాక్ట్ తీసుకురో ఒక ముస్లిం అతను మేము అడగడం క్లియర్గా ఇక్కడ గుడి ఉంది, అసలు గుడికి మీకు సంబంధం లేదు, ఎట్టి పరిస్థితుల్లో మాత్రం ఈడికెళ్ళి పోవాలని చెప్పారు. 10 ఏళ్ల కింద ఇక్కడికి వచ్చి ఆర్ఎస్ఎస్ స్వయం సేవకులు అందరూ కలిసి ఒక్కొక్క గుడిని సాఫ్ చేయడం జరిగింది. ఇంతకుముందు ఒక స్వామీజీ ఒక ఆయన ఎంపీ నుంచి వచ్చేటంగా ఇక్కడ సేవ చేసుకోవడం జరిగింది దాదాపు ఒక సంవత్సరం పాటు. ఆయనకి ఈత వచ్చిన అన్న వచ్చిన లాస్ట్కి వచ్చేసరికి ఆయనని చంపి ఆ రోజు మూడు రోజుల తర్వాత ఆయన శవం బయటికి వెళ్ళింది. ఆ యొక్క దర్యాప్తు
పూజారా ఎట్లయినా పూజారా లేకపోతే వేరే?
పూజారి అంటే సేవ చేసుకునేకి వచ్చినటువంటి భక్తుడైన శివుడు ఆయనకు వాస్తవానికి ఆయనకు అనుగ్రహంతో ఇక్కడికి వచ్చి సేవ చేసుకోనికి వచ్చిండు. ఆయన సేవ చేసుకోనికి వచ్చిన ఆయన విధంగా చంపిన తర్వాత 3 రోజుల తర్వాత ఆయన శవమై బయటికి వెళ్ళడం జరిగింది. కాబట్టి ఈ యొక్క గుడి స్థలాన్ని వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఆక్రమించుకోవాలని చెప్పడంగా వాళ్ళు ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఈ యొక్క ఎట్టి పరిస్థితుల్లో మాత్రము విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ వివిధ క్షేత్రాల నుంచి ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో మాత్రం మేము ఒకటే క్లియర్ డిమాండ్ చేస్తున్నాం. గుడికి సంబంధించి రికార్డు మొత్తం మాయం చేసారు. మేము ఒకటే క్లియర్ చెప్తున్నాం, 5 ఎకరాల భూమి కనీసం ఈ యొక్క గుడికి వదిలిపెట్టాలని చెప్పినంగా మేము ప్రశ్నిస్తుంటే వాళ్ళు ఏం చేస్తారు క్లియర్గా ఎట్టి పరిస్థితుల్లో హిందువులలో చైతన్యం ఉండదని చెప్పి వాళ్ళు ఏం చేస్తారు క్లియర్గా ఆ షీట్లన్నీ వేసుకొని అన్ని వేసుకొని లాస్ట్కి వస్తారు గుడి మొత్తం అన్యక్రాంతం, గుడి రూపురేఖలు లేకుండా చేయాలని చెప్పినంగా వాళ్ళు కుట్రపూర్వకంగా పన్నాగం పన్నుతురు. 15 రోజులు వస్తుంది, దాదాపు నెల రోజుల నుంచి మేము చర్చలకు పిలుస్తుంటే ఖచ్చితంగా కూర్చొని మాట్లాడదాం అనుకుంటే వాళ్ళు మాట్లాడలేదు. మాట్లాడకుండా ఆడ కాంట్రాక్ట్ ఇచ్చి లాస్ట్కి వస్తాక అవన్నీ పనులు చేయడం చేపించడం జరిగింది. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం క్లియర్గా, ఎట్టి పరిస్థితుల్లో మాత్రం 1952 నుంచి రికార్డు తప్ప కానీ 1952 ముందు ఏముంది ఏం సంగతి అనేది క్లియర్గా వాస్తవానికి వాళ్ళ పేరు ఉండదు. ఎందుకంటే ఏడికెలో వచ్చి ఇక్కడ స్థిరపడ్డ వాళ్ళు వాళ్ళ పేరు ఎక్కించుకోరు తెలివితోని. అంతకుముందు రికార్డు తీస్తే మాత్రం ఈ యొక్క శివాలయం గిటంగా శివగంగకి ఏ విధంగా 1200 ఎకరాల పొలం ఉందో అదే విధంగా ఈ గుడి ఖచ్చితంగా దాదాపు ఈ 40 ఎకరాల మొత్తం టోటల్ ఏదైతుందో ఈ గుడికే సంబంధించిన ఆలయం భూమి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మేము కలెక్టర్ కానీ ప్రతి ఒక్కరికి కంప్లైంట్ ఇచ్చే ఎట్టి పరిస్థితులు మాత్రం దీన్ని దర్యాప్తు చేపించి ఈ యొక్క ఆలయ స్థలం ఏదో కంపల్సరీ ఈ యొక్క శివకేశంలో ఆలయానికే చెందే విధంగా మేము ఖచ్చితంగా అన్ని పరిసర క్షేత్రాలు అందరం విధంగా మేము అందరం విధంగా పోరాటం చేసి ఖచ్చితంగా ఈ ఆలయానికి దక్కేటట్టు ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాం.
ఆలయాలను మీరు ఇక్కడ శిథిలావస్థలో ఉంటే దీన్ని పట్టించుకోకపోగా దీన్ని కబ్జా చేస్తుంటే గినా మీ కళ్ళకు కనబడతలేవని ఇక్కడ నుంచి అడుగుతా ఉన్నాం. పురావస్తు శాఖ ఇక్కడ వచ్చి దీన్ని ఒకవేళ గిన ఎంక్వైరీ చేసినట్టయితే, ఈ యొక్క పురావస్తు శాఖ వచ్చి దీన్ని ఎంక్వైరీ చేసినట్టయితే ఈ యొక్క దేవాలయం వయసు, అదేవిధంగా ఈ యొక్క పత్రాల వయసు చెక్ చేసినట్టయితే ఈ దేవాలయం వయసు గిన ఈ పత్రాల కంటే గిన ఈ యొక్క నకిలీ పత్రాల కంటే గిన దేవాలయం వయసు పెద్దగా ఉంటే ఈ జాగా మొత్తం గిన దేవాలయానికి వర్తిస్తుంది. అది చట్టం. అది దాన్ని ఎక్కడైనా పట్టించుకోగా ఇక్కడ ఉన్నటువంటి లోకల్ నాయకులు గిన కొందరు వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఈ యొక్క హిందూ ధర్మాన్ని నాశనం చేస్తూ ఉంటే కనీసం ఒక్కరంగిన ఇంకా కళ్ళు తెరవకుండా ఉండి వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉంటే, ఇక్కడ చూసినట్టయితే మనం ఇప్పుడే తొవ్వలో ఉన్నటువంటి మసీద్ ఒకటి ఉన్నది. అక్కడ మసీద్కు మొత్తం రోడ్ల షెడ్ వేస్తుంది, ఎవడు పట్టించుకున్నోడు లేడు. ఇలాంటి దేవాలయాలు కూల్స్తే మాత్రం ప్రతి ఒక్కడికి వాళ్ళకి సపోర్ట్ చేసి వాళ్ళకి సపోర్ట్, వాళ్ళకి మద్దతుగా ఉండి కబ్జాదారులకు మద్దతుగా ఉంటున్నారు. ఇక్కడ నుంచి ఒకటే ఖండిస్తా ఉన్నాం మేము, ఖచ్చితంగా ఈ దేవాలయానికి అతి తక్కువ దాదాపు 42 ఎకరాలు 45 ఎకరాలు ఉన్న ఈ భూమిలో కానీ దేవాలయానికి 5 ఎకరాలు మాత్రమే అడిగిరు. వివిధ క్షేత్రాల నుంచి ఇక్కడ దేవాలయానికి సంబంధించిన వాళ్ళు 5 ఎకరాల భూమిని అడిగిరు. సరే, 2 ఎకరాల భూమి ఇస్తామని చెప్పారు. అది ఏది పోగా ఇప్పుడు ఎటువంటి ఇక్కడ హామీ లేకుండా ఈరోజు ఈ భూమిని అంతా కబ్జా చేస్తా ఉన్నారు. ఇక్కడ నుంచి మేము ఒకటే చెప్తా ఉన్నాం, అన్ని క్షేత్రాల్లో హిందువులు తరలి రావాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్క హిందువుకి చెప్తా ఉన్నాం, ఏదో ఒక రోజు సమయం ఇస్తాం. ఈ భూమిని ఎవడో మనకి ఇవ్వడం కాదు, మనమే దీన్ని దేవాలయానికి కాపాడేటట్టు మనం చేద్దామని హిందూ సోదరులందరికీ ఇక్కడ నుంచి తెలియజేస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరం రావాల్సిన అవసరం ఉంది, కదిలి రావాల్సిన అవసరం ఉంది. ఇంత పురాతనమైనటువంటి దేవాలయాలు మన కళ్ళ ముంగట మనము పొడగొట్టుకుంటే ఇంకా చిన్న చిన్న దేవాలయాలు ఎన్ని మనకు మన కళ్ళ ముంగట కనుమరుగైతాయో ఒక్కసారి ఆలోచన చేయాలి. ప్రతి ఒక్కరు కదిలి.